ఈ దినం యెషయా గ్రంథం యాభై నాలుగు పద్నాలుగు వచనం ప్రకారంగా బాధించు వారు నీకు దూరంగా ఉందరు, భీతి నీకు దూరంగా ఉంచుతున్నాడు. నిన్ను బాధించువారు నీకు దూరంగా ఉందరు, భీతి నీకు దూరమగును అన్నాడు. అనేక మార్లు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎవరికి ఏ బాధ కలిగించకుండా మీ మట్టుకు మీరు జీవిస్తున్నా ఈ లోకం ఊరుకోదు. ఈ లోకం యొక్క పరిస్థితి ఏంటంటే ఎవరిని బాధ పెడదామా, ఎవరిని దుఃఖపరుద్దామా, అపవాదైన సాతానుడు, దురాత్మలు, అపవిత్రాత్మలు, ఈ ఫాలిన్ ఏంజల్స్ వాటికి అనుకూలంగా ఉన్న మనుషులు ప్రవేశించి, అంటే భక్తి లేనటువంటి వారు, దేవుని యందు విశ్వాసం లేనటువంటి వారు మనుషులు అనేక మంది ఉన్నారు. వారి దేహాలను వాటి ఏజెంట్స్గా మార్చుకుంటాయి. సూటిపోటి మాటలతో మిమ్మల్ని బాధిస్తూ వేదన కలిగే విధంగా, దుఃఖం కలిగే విధంగా చేస్తూ ఉంటాయి. అటు వాటిని చూసి నువ్వు బాధపడొద్దు, కృంగిపోవద్దు. కానీ యెషయా గ్రంథం యాభై నాలుగు పద్నాలుగు వచనంలో అంటాడు, నిన్ను బాధించు వారు నీకు దూరంగా ఉంచుతాను, భీతి నీకు దూరమగును అన్నాడు. ఎవరో మిమ్మల్ని బాధిస్తూ ఉన్నారు, ఆ బాధను చూసి కృంగిపోకండి. ఆ అట్టి వారిని దేవుడు మీకు దూరం చేసి మీ జీవితాల్లో సమాధానం అనుగ్రహిస్తాడు. అంటే వారిని లేకుండా చేయమని కదా దాని అర్థం. వారు మిమ్మల్ని బాధించడం మాన్పిస్తాడు, మీకు కలిగిన ఈ బాధ నుండి మిమ్మల్ని విడిపించి మీ ఆత్మను ఆదుకుంటాడు. బాధపరచబడి వారికి ఆయన న్యాయం తీర్చునని నూట నలభై ఆరో కీర్తన ఆరు ఏడు వచనాల్లో రాయబడింది. ఎవరైతే బాధల్లో ఉన్నారో వారికి న్యాయం తీర్చే దేవుడు ఆయన. మరి ఆరు బాధలు కలిగినా నీకు కీడు కలగకుండా నేను తప్పిస్తాను, అది ఏడు బాధలైనా సరే నేను నడిపిస్తాను, కాపాడుతానని యోబు గ్రంథం ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనంలో రాయబడింది. భయం కల్పించే అనేకమున్నాయి ఈ లోకంలో. వ్యాధి రోగములు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ పరిస్థితి కావచ్చు, అలాగే మీ జీవితంలో ఎదురవుతున్న ఉద్యోగంలో, వ్యాపారంలో మీరు చేయాలనుకున్న పనులకు ఆటంకాలు వచ్చినప్పుడు కొంత భీతి మీకు కలగవచ్చు. ఇది నేను చేయగలనా, ఈ పని అవుతుందా, దీన్ని నేను సాధించగలనా లేదా అని. అలాంటప్పుడు కృంగిపోవద్దు, విశ్వాసంతో ప్రార్థించు. ఈ వాగ్దానం ఎత్తి ప్రభా, నేటి కృపావర్తిగా మేము ధ్యానించినటువంటి యెషయా గ్రంథం యాభై నాలుగు పద్నాలుగు వచనం ప్రకారంగా బాధించు వారిని మాకు దూరం చేసి భీతిని మా యొద్దకు రాకుండా చేస్తాన్నావు. ఇదిగో నా భయాలన్నీ మీకు అప్పగిస్తున్నాను, ధైర్యంతో మనం నింపండి. అసలు శ్రమలంటూ నాకు రావద్దని ప్రార్థన కాదు, ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా ధైర్యం తెచ్చుకోండి, మీరు తప్పనిసరిగా ఈ లోకాన్ని జయిస్తారని ప్రభు చెప్పాడు. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు వచనం ప్రకారంగా. సో ఈ లేఖనాన్ని బట్టి మనం గమనిస్తే దేవుని యందు విశ్వాసం ఉంచిన మనం ఎటువంటి శ్రమలు వచ్చినా దేవుడు ధైర్యం ఇస్తాడు, మీలో ఉన్న భయాలు తొలగిస్తాడు, బాధపరచు వారిని మీకు దూరం చేస్తాడు. పైగా శోధనతో పాటు తప్పించుకునే మార్గాన్ని మీకు చూపిస్తాడు. శోధన జయించిన మీకు జీవకిరీటాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని దయలో మీరు వర్ధిల్లి బలమైన సాక్షులుగా ప్రభు కొరకు వాడబడాలని నా ప్రార్థన. ఈ వాగ్దానాన్ని ధ్యానిస్తూనే ఒక చిన్న కీర్తన పాడుకుందాం.
భయపడను, కలవరపడను, కలత చెందను నేనెప్పుడు. భయపడను, కలవరపడను, కలత చెందను నేనెప్పుడు. నన్ను కాచే యేసు నాతో ఉన్నాడు, రక్షించే యేసు నాతో వస్తాడు. నన్ను కాచే యేసు నాతో ఉన్నాడు, రక్షించే యేసు నాతో వస్తాడు. నాలో ఉన్నవాడు గొప్పవాడు, నాతో నడచువాడు మంచివాడు. నాలో ఉన్నవాడు గొప్పవాడు, నాతో నడచువాడు మంచివాడు.
ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న ఈ సమస్యలు, ఈ బాధల నుండి ప్రభు మిమ్మల్ని విడిపించి, రక్షించి, కాపాడి ఆయన కృపలో మిమ్మల్ని నడిపించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. Dear Lord Jesus, I pray that let your mercy come upon your people. నీ ప్రజల మీద నీ యొక్క కనికరం, let your compassion may heal your people, Master. ప్రభు, మేము ధ్యానించినటువంటి లేఖన భాగంలో బాధ నీకు దూరమగును, బాధించువారు నీకు దూరం చేస్తాను, భీతి నీకు రాకుండా చేస్తాను వాగ్దానం చేసావు ప్రభా. ఇదిగో సకల భయాలు తొలగించేయి, బాధించబడుతున్న నీ ప్రజలకు న్యాయం తీరుస్తాను వాగ్దానం చేశావు. ఎట్టి బాధల్లో ఉన్నా, ఎవరి చేత బాధించబడుతున్నా వెంటనే నీ ప్రజలకు న్యాయం తీర్చువాడు నీవే గనుక నీ సహాయం వచ్చునుగాక. ఈరోజు ప్రార్థించి ప్రయత్నించబోతున్న శంకుస్థాపన అయిన, గృహప్రవేశమైన, ఒక బిజినెస్ ప్రారంభిస్తున్నా, ఉద్యోగ ప్రారంభానికి వెళ్తున్నా, ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా, నేను వారి బిడ్డల వివాహం కొరకు ప్రయత్నాలు చేస్తుండగా, వారు చేస్తున్న ప్రయత్నాలు ఫలించలాగున మీ దూతలకు ఆజ్ఞాపించండి. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా, ఐసీయూలో ఉన్నా ప్రభు, ఎవరైతే సీరియస్ కండిషన్లో ఉండి బాధపడుతున్నారో వారికి యేసునామములో స్వస్థతను అనుగ్రహించండి. కృంగిపోయిన వారిని లేవనెత్తండి. మీ గాయపడిన హస్తమును చాపి వారికి ఉన్న సకల రోగాల నుండి విడుదల ఇచ్చేయి, వారిని లేపి నడిపించిన ఆయన సాక్షులుగా నిలబెట్టుకోండి. ఈ ఉదయకాలం ప్రతి రోగి యేసునామములో స్వస్థత నొందునుగాక. తండ్రి, ఈ దినం ఎవరైతే ప్రయాణమై వెళ్ళబోతున్నారో, అది రైలు మార్గమైనా, ఆకాశ మార్గమైనా, బస్సుల్లో, వాహనాల్లో ఎక్కడ ప్రయాణం చేస్తున్నా, రోడ్డు మార్గంలో ఏ వాహనంలో వారు ప్రయాణం చేస్తున్నా, నీ ప్రజలకు కాపాడే దూతలను పంపండి. ఉదయం బయలుదేరి సాయంకాలం ఇంటికి వచ్చేంత వరకు నీ కాపుదల కాపాడే దూతల యొక్క సహాయము నీ ప్రజలకు దయచేయమని అడుగుతున్నాను. నీ దయా, నీ ప్రేమలు వీరిని వర్ధిల్ల చేయమని ఇదిగో వీరందరినీ చేతికి అప్పగించుకుంటూ ఈ కృపావార్తను బట్టి దినమెల్లా నీలో ఆనందించి సంతోషిస్తూ ఎదురయ్యే ప్రతి సవాలు జయించు కృపనిమ్మని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను నా పరలోకపు తండ్రి. Amen. Amen. God bless you. ప్రభు కృప మీకు తోడే నడిపించును గాక. ఆమేన్.
నేడు బర్త్డే, పుట్టినరోజు జరుపుకునే వారికి happy birthday to you, many more returns of the day, God bless you. మీకు వాగ్దానం ఇర్మియా గ్రంథం ముప్పై తొమ్మిది పద్దెనిమిది వచనం, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఈ వాగ్దానంతో ప్రభు మిమ్మల్ని దీవించి బలపరిచి ఆయన సాక్షులుగా మిమ్మల్ని నిలబెట్టుకునుగాక. Once again happy birthday to you, many more returns of the day, God bless you. ఈ దినం వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకునే వారికి we wish you happy anniversary, many more returns of the day. మీరు ప్రతి విషయంలో పూర్ణ ఔదార్యము భాగ్యము గలవారు అన్నట్లు మీ నీతి ఫలము వృద్ధి పొందించును. Second Corinthians chapter nine verse ten, రెండు కొరింథీ పత్రిక తొమ్మిది పది వచనంలో I will enlarge the harvest of your righteousness. ప్రభు అయిన దేవుడు ఈ వాగ్దానంతో మిమ్మల్ని దీవించి బలపరిచి దంపతులను మిమ్మల్ని నిలబెట్టును గాక. భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యను ప్రేమించాలి. ఇవి ప్రభు ప్రేమతో ఇచ్చిన మాటలు. మీరిరువురు ఈ మాటలకు లోబడగలిగితే మీ కుటుంబం, మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. పరిశుద్ధాత్ముడు మీ మధ్యలో ఉండి మీ జీవితాలను ఆదర్శ దంపతులుగా చేసి దీవించి ఆశీర్వదించునుగాక. మీరు అనేక యానివర్సరీలు జరుపుకునే కృపా సహాయం దంపతులను మీకు ప్రభు దయచేయునుగాక. God bless your family. మీరు విన్న ఈ వాగ్దానం మీతోనే ఉంచుకోకుండా వాగ్దానం విన్న వెంటనే ఆమెన్ చెప్పి ప్రార్థనలో ఏకీభించి తర్వాత మీ ఫ్రెండ్స్, స్నేహితులందరికీ సోషల్ మీడియాలో షేర్ చేయండి. ఈ లింక్ షేర్ చేయడం, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ప్రభు కృప మీకు తోడే నడిపించునుగాక. God bless you.
ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన రెండు పనులు జరుగుతున్నాయి. ఒకటి, సువార్త జరుగుతున్నది, ఆత్మలు రక్షించబడుతున్నాయి. రెండవది, పేదలకు అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారం అందించడం జరుగుతుంది. మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన అందరికీ సహాయం చేసిన వారమవుతున్నాం. ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ను క్లిక్ చేయండి. మీకు వెంటనే మెసేజెస్ పంపబడతాయి.